నమస్తే.
పరిపాలనకి కూటమి ప్రభుత్వానికి ప్రజలు అధికారం ఇచ్చారు. కానీ ఈ కూటమిలోని చంద్రబాబు నాయుడు గారు ఆర్టీసీ స్థలాల్ని తొంభై తొమ్మిది సంవత్సరాలకి లూలు కంపెనీకి ఇవ్వటం అనేటటువంటిది దుర్గ దుర్మార్గమైనటువంటి చర్య. కాబట్టి ప్రభుత్వ స్థలాల్ని కారు చౌకగా కట్టబట్టేటటువంటి విధానం సరైనటువంటిది కాదు. ఇప్పటికే లూలీ కంపెనీ అనేక దేశాల్లో ఫెయిల్ అయింది. ఆ సంస్థలు కూడా మూతపడ్డాయి. కారణం ఏంటంటే ఆన్లైన్ విధానం వచ్చిన తర్వాత షాపింగ్ మాల్స్ కూడా పడిపోయినాయి. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఈ విజయవాడ నగరంలో నడిబొడ్డులో ఉన్నటువంటి ఆర్టీసీ స్థలాన్ని లూలు కంపెనీకి ఇవ్వటం ద్వారా ఈ ఈ ప్రాంతంలో వ్యాపారం చేసుకునేటటువంటి చిరు వ్యాపారుల్ని ఆర్థికంగా దెబ్బతీయటమే అవుతుంది. కాబట్టి రాష్ట్ర సంపదని పరిరక్షించేటటువంటి దానికోసం రాజకీయాలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా అందరూ కలిసి ఆర్టీసీ స్థలాల్ని పరిరక్షించుకునేటటువంటి దానికోసం సాగేటటువంటి ఉద్యమంలో అందరూ కూడా కలిసి రావాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ జీవో నెంబర్ నూట ముప్పై ఏడుని తక్షణమే ఉపసంహరించుకోవాలా. ఆ రకంగా ఉప ఉపసంహరించుకోకపోతే ప్రభుత్వ రంగ సంస్థల స్థలాల పరిరక్షణ కోసం పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం మీద ఉద్యమించడం జరుగుతుంది. ఆ ఉద్యమంలో ఈ ప్రభుత్వం వెనక తగ్గ తగ్గక తప్పదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ జీవో నూట ముప్పై ఏడుని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.